మన దగ్గర 2600లో ఆఫర్ ప్రైస్ అన్న. ఈ వర్షాకాలంలో ఏమవుతుంది అంటే ప్రతి ఒక్కరు డీలర్లు రేట్లు పెంచేస్తారు. మనం అట్లా కాదు, క్వాలిటీలో గిట్ట కాంప్రమైజ్ కాలే, రేట్లో గిట్ట కాంప్రమైజ్ కాలే. మనము 2600 ఇప్పటికీ గిటంగా ఎండాకాలంలో గిట్ట అదే రేటు, వర్షాకాలంలో గిట్ట అదే రేటు మన దగ్గర.
వెయిట్ ఎంత ఉంటుంది?
45 kg Zaheed భాయ్, 43 to 45 genuine weight ఉంటుంది.
Okay
7x4, 20 mm thickness.
okay Okay.
రైతు సోదరులందరికీ నమస్తే. నా పేరు మొహమ్మద్ షానవాజ్ ఖాన్. నాది వచ్చేసి A1 agro industry పెద్దగోల్కొండలో ఒకటి ఉన్నది, శంషాబాద్లో ఒకటి ఉన్నది. పెద్దగోల్కొండ షాప్కి ఎలా రావాలంటే శంషాబాద్ పెద్దగోల్కొండ ఎగ్జిట్ నెంబర్ 15 దిగి ఒక 1 కిలోమీటర్ వరకు రావాలి. A1 agro industry, KK cattle feed అనేది పక్క పక్కనే ఉంటాయి మన దగ్గర. డైరీ ఫామ్కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ దొరుకుతాయి నా దగ్గర. ఒక చిన్న వస్తువు దగ్గర నుంచి మ్యాట్లు కానీ, ఇంకో కౌ లిఫ్టింగ్ మెషిన్, ట్రైవీస్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఈ రోజు అయితే మన దగ్గర ఫుల్ స్టాక్ వచ్చింది మ్యాట్లది. లాస్ట్ ఒక 3 డేస్ బ్యాక్ ఒక లోడ్ వచ్చింది, ఇప్పుడు ఒకటి వచ్చింది.
ఇక్కడ ఈ మ్యాట్లు వచ్చేసి కేరళలో ఏనుగులకు వాడతారు. A1 Kerala mat చూసుకోవచ్చు. ఇప్పుడు గేదెలలో ఆవులలో కూడా మన హైదరాబాద్ రైతులు చాలా మంది ఆంధ్ర తెలంగాణలో అవగాహన వచ్చింది రైతులకు. వీటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఆవుల గేదెలలో తగ్గిపోతున్నాయి. మ్యాస్టిటిస్ ప్రాబ్లం కానీ లేకుంటే ఎక్కువ కాళ్ళ గెట్టలలో ప్రాబ్లమ్స్ అవన్నీ తగ్గిపోతాయి మ్యాట్లు వేస్తే. ఎవరన్నా ఆవులకు హెచ్ఎఫ్ ఆవులకు 30 లీటర్లు ఇయ్యని 15 లీటర్లు ఇవ్వని అలాంటి ఆవులకు తీసుకొని వేసుకున్న కంఫర్టబుల్ ఉంటుంది, ఎక్కువ రోగాలు రావు. ఇంకొకటి దీనివల్ల ఏంటంటే రబ్బర్ ఉంది కాబట్టి వానాకాలంలో చలికాలంలో మనకు వెచ్చదనం ఎక్కువ ఉంటుంది. మ్యాట్ 10 సంవత్సరాల దాకా మీకు మంచి చూసుకుంటూ ఉంటుంది. 7 Years అయితే చెక్కు చెదరదు, పూర్తి గ్యారంటీ తోటి. జస్ట్ వీళ్ళు మీరు ఇక్కడ వచ్చినాక 43కి 1 కేజీ ఉన్న మ్యాట్ తీసుకోవద్దని చెప్తున్నారు, అంత గ్యారంటీగా చెప్తున్నారు. కాంటాక్ట్ చేయండి స్క్రీన్ నెంబర్కి. పెద్ద గోల్కొండ ఓవర్ ఎగ్జిట్ నెంబర్ 15 శంషాబాద్లో ఉంది వీళ్ళ బ్రాంచ్. ఒకటి శంషాబాద్లో, ఒకటి పెద్ద గోల్కొండలో. మిగతాది పెద్ద పెద్ద ఫ్యాన్లు కానీ లేకుంటే దోమతెరలు, వానాకాలం వచ్చింది దోమతెరలు కావాలంటే దోమతెరలు చూసుకోవచ్చు. వీటి కాస్ట్ కూడా స్క్రీన్ మీద ఉంటుంది. డైరెక్ట్ కాంటాక్ట్ చేసి వాళ్ళు అయితే తక్కువ రేట్కే ఇస్తున్నారు హోల్సేల్ ప్రైస్లో. Thank you, జై హింద్.